DSC అభ్యర్థులకు గవర్నమెంట్ టెక్స్ట్ బుక్ ఆధారంగా ఎస్జిటి నిపుణులైన పలువురి ప్రసాద్ సార్ గారు ప్రిపేర్ చేసిన ఇంపార్టెంట్ బిట్స్ని తెలుసుకుందాం. Part 1, part 2, part 3 video యొక్క లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అదేవిధంగా ఫోన్పే యాప్ యొక్క లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీ మొబైల్లో రీఛార్జ్ చేసుకోవచ్చు, మీ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీ బ్యాంక్ మనీని ఇతరులకు ట్రాన్స్ఫర్ చేయొచ్చు. అందుకోసం యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఈరోజు 5వ తరగతి ఈవీఎస్ ఇంపార్టెంట్ బిట్స్ని తెలుసుకుందాం. అదేవిధంగా 4వ తరగతి, 3వ తరగతి ఇంపార్టెంట్ బిట్స్ యొక్క లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈరోజు 5వ తరగతి ఈవీఎస్ important bits. టైక్రోగ్రామా జీవితకాలం 5 రోజులు. జాతీయ వ్యవసాయ పరిశోధనా మండలి ఎక్కడ ఉంది? న్యూఢిల్లీ. ఎద్దు కొమ్మలతో గుండీలు తయారు చేసే పరిశ్రమలు ఎక్కడ ఉన్నాయి? కాకినాడ. ఆంధ్రప్రదేశ్ జీవ వైవిధ్య మండలి రాబందు ఆచూకీ తెలిపిన వారికి ఎంత నగదును బహుమతిగా అందిస్తామని తెలిపింది? 2 లక్షలు. మన రాష్ట్రానికి చెందిన ఒంగోలు జాతి గిత్తలను ముఖ్యంగా ఏ దేశస్థులు అభివృద్ధి పరిచి ఉపయోగిస్తున్నారు? బ్రెజిల్. కోరికలు, అత్యాశలు జీవితాన్ని దుఃఖమయం చేస్తాయి అని చెప్పిన వారు ఎవరు? గౌతమ బుద్ధుడు. వన్యప్రాణి చట్టం 1971. వన్యప్రాణులను వేటాడిన, విక్రయించిన వారికి 3 నుండి 7 సంవత్సరాలు జైలు శిక్ష మరియు 1,00,000 రూపాయల జరిమానా. నాగులు అనగా రైతులు ఒకరి దగ్గర నుండి మరొకరు విత్తనాలు, అరువు తెచ్చి పంట వచ్చిన తర్వాత తిరిగి చెల్లించడము. మన రాష్ట్రంలో కొన్ని దశాబ్దాల క్రితం వరకు వరి, మామిడి మరియు వంకాయ వంగడాల సంఖ్య వరుసగా 5400, 740, 3500. ఒకే చోట ఒకే కాలంలో ఒకటి కంటే ఎక్కువ పంటలు పండించడం అంతర పంటలు. మిశ్రమ వ్యవసాయం అంటే వ్యవసాయం, పశు పోషణ. పంచగవ్య అనునది ద్రవరూపంలో ఉన్న ఎరువు. జీవామృతం తయారీకి కావలసినవి ఆవు మూత్రం, పేడ, మట్టి, బెల్లం, పప్పు ధాన్యాల పొడి, నీరు కలిపి తయారు చేస్తారు. దక్కన్ డెవలప్మెంట్ సొసైటీ అనునది జీవ వైవిధ్య వ్యవసాయానికి ప్రోత్సహిస్తున్న స్వచ్ఛంద సంస్థ. తోగాళ్ళు అనగా కంది, తాయిదలు అనగా రాగులు, బొబ్బర్లు అనగా అలసందలు. వాణిజ్య పంటలు ప్రత్తి, జనుము, మిర్చి. IR 20 బంగారు తీగ అనునవి వరి వంగడాలు. ఆశ నడిపి అనునవి కంది వంగడాలు. వరి, జొన్న, శనగ పంటల కాలపరిమితి 4 నెలలు. కంది పంట కాలపరిమితి 6 నెలలు. అడవులు భూమి మీద మొత్తం విస్తీర్ణంలో ఎంత శాతం ఉండాలి? 33%. మన దేశం భూభాగంలో అడవుల విస్తీర్ణత శాతం 21%. మొక్కలు ఉత్పత్తిదారులు. వామన వృక్షాలు ఏ దేశపు సంప్రదాయ కళ? జపాన్. ఇది పూసిన కర్రలు చెదలు పట్టవు. డాంబరు. ఇది పూసిన కర్రలు చెదలు పట్టవు. డాంబరు. కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ పాఠశాలలో చెట్లు పెంచడానికి అవసరమైన సహాయం అందిస్తుంది. వనప్రేరణ ఉద్యమం చేపట్టింది. ఒకే రోజు 2 లక్షల మొక్కలు నాటడం జరిగింది. కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ పచ్చదనానికి మారుపేరుగా నిలిచి హరిత పాఠశాల అవార్డు పొందిన పాఠశాల గడ్డంపల్లి. వందే మాతరం ఫౌండేషన్ దేనికి సంబంధించింది? పర్యావరణ పరిరక్షణ సంబంధించిన ఒక స్వచ్ఛంద సంస్థ. ప్రకృతి పరిరక్షణ పట్ల శ్రద్ధ కనబరిచిన విద్యార్థులకు వనప్రేమి పురస్కారం ఎవరిచే ఇవ్వబడుతుంది? Council for green revolution. ఏ చెట్టును ఐక్యరాజ్య సమితి శతాబ్ది వృక్షంగా ప్రకటించింది? వేప చెట్టు. శరీరానికి శక్తినిచ్చే పదార్థాలు పిండి పదార్థాలు, క్రొవ్వు పదార్థాలు. శారీరక పెరుగుదలకు ఉపయోగకరమైనవి పప్పు ధాన్యాలు. క్రొత్త కణాలు పుట్టడంలో, గాయాలు మానటంలో, పుండ్లు మార్పడంలో ఏ పోషకాలు అవసరం? ప్రోటీన్లు. మనం తిన్న పిండి పదార్థాలను, మాంసకృత్తులను శరీరం ఉపయోగించుకోవడంలో ఉపయోగపడునవి విటమిన్లు. ఒక పండిన టమోటా ఎన్ని క్యాలరీల శక్తి లభిస్తుంది? 22. చదివేటప్పుడు కంటికి పుస్తకానికి మధ్య ఉండవలసిన కనీస దూరం 30 సెంటీమీటర్లు. శరీరంలో అతిపెద్ద అవయవం చర్మం. K6 అనునది వేరుశెనగ రకం. కాలాలు ఋతువులు ఏర్పడడానికి కారణం భూపరిభ్రమణం. భూమికి అతి చేరువలో ఉన్న పొర ట్రోపో ఆవరణం. గాలిలో ఎక్కువగా ఉండే వాయువు నత్రజని వాయువు. సౌర కుటుంబంలోని గ్రహాల సంఖ్య 8. పగలు రాత్రి ఏర్పడడానికి కారణం భూభ్రమణం.
ఒకసారి భూమి చుట్టూ తిరగడానికి చంద్రునికి పట్టే సమయం 28 రోజులు. దివిసీమ ఉప్పెన ఎప్పుడు సంభవించింది? 1977. కర్నూలులో వరదలు వచ్చిన సంవత్సరం 2009. ప్రపంచ దేశాల వైశాల్యం పరంగా భారతదేశం ఎన్నో స్థానంలో ఉంది? 7వ స్థానం. మన దేశంలో సౌరశక్తిని ఎక్కువగా ఉపయోగించుకుంటున్న రాష్ట్రం గుజరాత్. చంద్రగిరి కోటను నిర్మించిన వారు ఇమ్మిడి యాదవ నరసింహరాయలు. భువనగిరి కోట ఏ జిల్లాలో ఉంది? నల్గొండ. ఉదయగిరి కోట ఏ జిల్లాలో ఉంది? నెల్లూరు. ఏదైనా అగ్ని ప్రమాదం సంభవిస్తే మనం ఏ నెంబర్కు ఫోన్ చేయాలి? 108. సిపిఆర్లో ఆర్ అంటే రిససిటేషన్ అండ్ రీబ్రీత్. ఎస్డిఆర్ నియమం దేనికి సంబంధించింది? అగ్ని ప్రమాదం. వరద. వేగంగా అర్ధ అడుగు లోతు వరద మనిషిని పడవేయగలదు. ఒక అడుగు లోతు వరద కారును పడవేయగలదు. 2 అడుగుల లోతు వరద కారును మోసుకెళ్ళగలదు. చెంచుల గ్రామ పెద్దను ఏమంటారు? పెద్ద మనిషి. ఫ్రెండ్స్, మీకు వీడియో కానీ నచ్చితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. లైక్ చేసి వీడియోను మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే ప్రతి ఒక్కరూ వీడియో కింద రెడ్ కలర్లో కనబడుతున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఒక గంట సింబల్ వస్తుంది. ప్రతి ఒక్కరూ ఆ గంట సింబల్ని నొక్కండి.